అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గంలోని బుక్కరాయసముద్రంలో వైఎస్సార్సీపి క్యాంపు కార్యాలయం వైభవంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా నాయి బ్రాహ్మణ సంఘ రాష్ట్ర నాయకుడు ఆర్కే ఓబులేసు, వైఎస్సార్సీపి నాయకులు కలిసి కీర్తిశేషులు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలవేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పార్టీ నాయకులు మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ పథకాలు ప్రజల్లో విశ్వాసం కలిగించలేదని, వైఎస్సార్సీపి మాత్రం ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకుందని తెలిపారు. రెండు వేల ఇరవై తొమ్మిది సాధారణ ఎన్నికల్లో మళ్లీ వైఎస్సార్సీపి అధికారంలోకి వచ్చి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సీఎం అవడం ఖాయమని ప్రకటించారు. సింగనమల నియోజకవర్గానికి కొత్తగా సమన్వయకర్తగా బాధ్యతలు చేపట్టిన సాకే శైలజ నాథ్ నాయకత్వంలో ఉత్సాహంతో పార్టీ కార్యకర్తలు పనిచేస్తున్నారని తెలిపారు. పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే శైలజ నాథ్కు డిప్యూటీ సీఎం హోదా ఇవ్వాలని కోరారు. ఈ కార్యక్రమంలో సూరి సహా అనేకమంది స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ర్యాలీ, బ్యానర్లు తదితరాలతో ఈ వేడుక ఘనంగా జరిగింది.
జగన్ జగన్ శైలజానాథ్ గారి నాయకత్వం, శైలజానాథ్ గారి నాయకత్వం, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
గారు యువసేన ఆధ్వర్యంలో ఈరోజు రెండు వేల ఇరవై తొమ్మిదికి C M Jaganmohan Reddy, deputy C M Sake Sailajanath గారు అని చెప్పి మా వాళ్ళు ఎంతో ఆశతో ఈరోజు బ్యానర్ కట్టారు. మరి దీన్ని చూస్తే చాలా సంతోషం అవుతుంది.
ఈరోజు ఓపెనింగ్ పార్టీ కార్యాలయం ఓపెనింగ్ సమక్షంలోనే మా అభిప్రాయం, మా అందరి అభిప్రాయం కూడా అదేని అనుకోవచ్చు. ఎందుకంటే ఆయన సీనియర్ నాయకులు, కాంగ్రెస్ పార్టీలో ఆయన ఎంత స్థాయిలో పోరాటం చేసిండేది అందరికీ తెలుసు. మరి పార్టీ పిసిసి అధ్యక్షులుగా చేశారు. మళ్ళా కాంగ్రెస్ కాలం కలిసి వచ్చింటే ఆయన ముఖ్యమంత్రిగా కూడా కావాల్సిన వ్యక్తి. అట్లాంటి వ్యక్తికి డిప్యూటీ సీఎం కావడం అనేది సబబే అనిపిస్తుంది ఈరోజు.
సింగనమల నియోజకవర్గ ప్రజల ఆశ
కాబట్టి ఆయనని ఖచ్చితంగా ఇరవై తొమ్మిదిలో మేము తాడేపల్లికి సీఎంని గిఫ్ట్గా ఇస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా మా నాయకునికి డిప్యూటీ సీఎం హోదా కల్పిస్తారని మేము ఆశిస్తున్నాము.
ఆశిస్తాం.
మరి ఇదే ఉత్సాహంతోనే మేము పార్టీ కార్యక్రమాలు అయితేనేమి, ఇంకా భవిష్యత్తులో ముందు ముందుకి ఎంత ఉత్సాహంతో మా నాయకుడు డిప్యూటీ సీఎం చేసుకోవాలనే ఆశయంతో పనిచేస్తాము. మరి ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి మీద జనసేన అధ్యక్షుడు ఒక మాట అన్నాడు, ఇంకా పదేళ్ళ కాలము, ఈరోజు ఇరవై తొమ్మిదికి సీఎం అవుతారని మేమంటున్నాము, కాడు ఇంకా పదేళ్ళ కాలము జగన్మోహన్ రెడ్డి సీఎం కాలేడు అనే ఆయన అంటున్నాడు పవన్ కళ్యాణ్. మరి ఏ ఉద్దేశంతో ఆయన అన్నాడు? ఏమన్నా ఆయన మీద ఆయన పార్టీ ఆయన మనుగడ లేకుండా చేయాలని అనే ఉద్దేశంతో ఏమన్నా మాట్లాడినాడా? ఖచ్చితంగా ఆయన ప్రజల్లో ఉంటే ఇరవై తొమ్మిదికి సీఎం ఆయనే. ఇది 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 నేను ఇరవై ఏడు సంవత్సరాలుగా నాకు ఉద్యమ బాటలో నడిచి ఉన్న ఎక్స్పీరియన్సు. నా పేరు రేగడి కొత్తూరు ఓబులేసు. నేను నాయీ బ్రాహ్మణ యూనియన్కి జిల్లా ప్రెసిడెంట్గా, స్టేట్ ప్రెసిడెంట్గా నేను ఎన్నో విధాలుగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల కోసము అనేక ఉద్యమాల్లో పాల్గొని చేశాము. మరి ఎక్స్పీరియన్స్తోనే చెప్తున్నాము, జగన్మోహన్ రెడ్డి సీఎం ఇరవై తొమ్మిదికి జగన్మోహన్ రెడ్డి సీఎం అవుతాడు. నీకేమైనా డౌట్స్ ఉంటే ఇంకొకసారి నువ్వు లైవ్లో కనపడు, నీతో ఏ విధమైనటువంటి భేటీకి రావాలో మేము సమాధానం చెప్తాం. ఏమే ఊరికే ఆయన కాడు, నువ్వు అవుతావా? నువ్వు కాలేవు కదా, ఎట్లా నీకెందుకు ఆశ? మాకు జనము ఈరోజు జగన్మోహన్ రెడ్డిని నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. ఏ సందుకు పోయినా, ఏ గ్రామానికి పోయినా పెద్ద ఎత్తున మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రావాలా, ప్రజా సంక్షేమ పాలన జరగాలంటే మళ్ళీ రాజశేఖర రెడ్డి బిడ్డ రావాలని చెప్పి ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. అంతెందుకు, ఇంకొక ఆరు నెలల్లో పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి, ఏమే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు ఉన్నాయి. మళ్ళీ ఆ ఎన్నికల్లోనే మా పార్టీ యొక్క సత్తా ఏమిటో మేము నిరూపించుకుంటామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
శ్రీ సాకే శైలజానాథ్ గారికి, సింగనమల నియోజకవర్గానికి ఆయనకి
పార్టీ నూతనంగా
శుభాకాంక్షలు.
పార్టీ నూతన కార్యాలయము ఓపెనింగ్ చేస్తున్నారు.
నూతన కార్యాలయం ఓపెనింగ్
దానికి విచ్చేయుచున్న పెద్దలందరికీ, మహిళలందరికీ, సమయ కార్యకర్తలకు అందరికీ మా అభివందనములు.
నమస్కారం.
మేము మా శైలజానాథ్ సార్ గారు ఇన్ఛార్జ్ సింగనమల నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఇచ్చినందుకు మాకెంతో సంతోషంగాను అందరికీ ఉంది. ఎందుకంటే గత గతంలో పోల్చుకుంటే సార్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి సింగనమల నియోజకవర్గంలో ప్రతి గ్రామానికి, ప్రతి నియో మండలానికి ఎన్నో పనులు చేసి పెట్టినారు. ఆయన మాకు ఒక దేవుడితో సమానము. ఆయన ఇప్పుడు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వచ్చినందువల్ల మాకు ఎంతో అందరికీ, ప్రజలందరికీ ఎంతో సంతోషంగా ఉంది. ఆయనని ఈసారి మేము గెలిపించుకోవాలని, ముఖ్య మంత్రిగా చేసుకోవాలని మళ్ళీ మా సింగనమల నియోజక నియోజక ప్రజలందరి తరపున ఆయనని పెద్ద మెజారిటీతో గెలిపించుకోవాలని, ముఖ్యంగా మహిళలకి ఒక అన్నగా, ఒక తమ్ముడిగా ఆయన చేసిన సేవలు దండిగా ఉన్నాయి. అవి చెప్పుకుంటే తీరేటివి కాదు. కాబట్టి ఆయన మేము తప్పగా గెలిపించుకోవాలనుకుంటున్నాము. ఈరోజు పార్టీ కార్యాలయానికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటాం.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు సింగనమల నియోజకవర్గం బుక్కరాయసముద్రం హెడ్ క్వార్టర్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూతన కార్యాలయానికి విచ్చేస్తున్నటువంటి శ్రీ సజ్జల రామకృష్ణారెడ్డి గారికి, అలాగే వేముల సతీష్ రెడ్డి గారికి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి, అలాగే జిల్లా అధ్యక్షుడు అనంత వెంకటరామరెడ్డి గారికి ఈరోజు మా సింగనమల నియోజకవర్గం తరఫున, అలాగే ప్రత్యేకించి బుక్కరాయసముద్రం మండలం తరఫున స్వాగతం తెలియజేసుకుంటూ, మేము ఈరోజు కేవలం మూడు నెలల కాలంలో మూడు నెలల కావస్తూ ఉంది సింగనమల నియోజకవర్గానికి సమన్వయకర్తగా శ్రీ సాకే శైలజానాథ్ గారిని నియమించడం. మరి అత్యంత అనతి కాలంలోనే ఈరోజు శైలజానాథ్ గారు ఒక పార్టీ కార్యాలయాన్ని నూతనంగా ఏర్పాటు చేయడమే కాక మరి ప్రతి ఒక్క కార్యకర్తను అందుబాటులో ఉండాలని ప్రధానమైనటువంటి ఉద్దేశంతో ప్రతి కార్యకర్త ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నది party Y S R Congress party. So కాబట్టి ఏదైనా కూడా సమస్యలు ఏర్పడినప్పుడు ఖచ్చితంగా స్పందించాలా, వాళ్లకు అందుబాటులో ఉండాలనేటువంటి ప్రధానమైన ఉద్దేశంతో ఈరోజు పార్టీ కార్యాలయాన్ని కూడా ఏర్పాటు చేసి ఇరవై నాలుగు గంటలు కూడా ప్రతి ఒక్క కార్యకర్తకు ఎవరికైనా కూడా సమస్య ఏర్పడితే వారికి అందుబాటులో ఉండే విధంగా ఈరోజు శైలజానాథ్ గారు పార్టీ కార్యాలయాన్ని ఆవి ఆవిష్కరించడం జరుగుతూ ఉంది. మరి అందులో భాగంగానే గతంలో కూడా సాకే శైలజానాథ్ గారు మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు సింగనమల నియోజకవర్గంలో చేశారు. మరి అంతకంటే కూడా ఎక్కువ మించి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను కొనసాగిస్తూ ఈరోజు సై సాకే శైలజానాథ్ గారు మరీ ముఖ్యంగా సింగనమల నియోజకవర్గాన్ని ఎంతో పూర్తి అభివృద్ధి పథంలో అభివృద్ధి దిశగా తీసుకెళ్తారనేటువంటి ప్రధానంగా మేము తెలియజేసుకుంటూ మేము సాకే శైలజానాథ్ గారి నాయకత్వంలో పనిచేస్తున్నందుకు చాలా గర్విస్తూ మరి ఈ కార్యక్రమం ముగిస్తున్నాను.
సింగనమల నియోజకవర్గము బీకేఎస్ సాకే శైలజనాథన్ ఆధ్వర్యంలో పార్టీ కార్యాలయం ఈరోజు ఓపెనింగ్ కానీ ప్రతి కార్యకర్తలు, ప్రతి నాయకులు, ప్రతి నాయకుడు ఈరోజు హాజరు కావాలని ఎంతో గర్వపడుతున్నాము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు.